ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల పదిహేనో తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ఈ యొక్క Rahu Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర, శని, Rahu ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు Rahu అంతా కూడా మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేను తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, దశ ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మన మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి విశ్వవసనామ సంవత్సరంలో చైత్రమాసంలో శుక్రుడి వక్రగతి త్యాగం మీనరాశిలో సంభవిస్తుంది. కావున ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనో తారీఖు తర్వాత మిథున రాశిలో సంచారం చేయడం, Rahu అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో చూసుకుంటున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. కావున కర్కాటక రాశి వాళ్ళకి ప్రధానంగా రాశిలో అంతా కూడా అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ప్రధానంగా అంగారకుడు దోష స్థానంలో ఉన్నాడు. కావున అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగానికి యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు సూర్య ఆరాధన చేసుకుంటూ ఉంటారో మంచి ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాధిపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ద్వితీయ స్థానం అంతా కూడా మీకు ధనకారకుడైన సూర్య భగవానుడు కావున మీకు మేషస్థానం మేషరాశిలో సంచారం చేయడం వల్ల అఖండ రాజయోగ కారకుడు అవుతాడు. శుక్రుడంతా కూడా ఈ ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేయడం వల్ల మీకంతా కూడా యోగకరమైన జీవితం జీవించడానికి అఖండమైన రాజయోగానికి కారకుడు అవుతాడు. కానీ శుక్రుడికి ప్రీతికరంగా మహాలక్ష్మి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది. సూర్య భగవాను ఆరాధన నిత్యమంతా కూడా చేసుకోవడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యము, మనశ్శాంతమైన జీవితం జీవిస్తారు. కావున ఈ యొక్క సూర్యుడి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఈ జన్మజాతకంలో శుక్రుడు కానీ సూర్య భగవాను కానీ దోషకారకుడుగా ఉంటే కనుక సూర్యారాధన చేసుకోవడం, గోధుమలు దానం చేసుకోవడం, శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. గోచారరీత్యా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా సంపూర్ణమైన మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి. కావున గ్రహాల యొక్క ఫలితాలు మారిన తర్వాత మీకు యోగకరమైన జీవితం జీవించడానికి రాజయోగానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా పిల్లలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బృహస్పతి ప్రీతికరంగా దత్తాత్రేయ యాగాన్ని చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల గురుదోష నివారణ జరుగుతుంది. కావున శ్రేష్టంగా ఉంటుంది. జీవితం అంతా కూడా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి శివారాధన చేసుకోండి.
శివాభిషేకం చేసుకోవడం వల్ల, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఉంటుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో మంచి శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మంచి శుభకార్యాలు జరుగుతాయి ఇంట్లో అంతా కూడా. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపార రంగంలో వాళ్ళకి మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన, ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. కావున మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోండి, మంచి లావాదేవీలు ఉంటాయి. ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ, స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళని నోటి ఉన్న పెట్టుబడులు అంతా కూడా వాయిదా వేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. మంచి లావాదేవీల కోసం అంతా కూడా మంచి లాభాలు గణించడానికి మీకు అంతా కూడా మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత యోగకరమైన జీవితం ఉంటుంది. ఆగస్టు పద్దెనిమిది తర్వాత మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మంచి ఫలితాల కోసం వేచి ఉండడం మంచిగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కానీ మూడు నెలల మూడు నెలల దాకా ఉంటుంది. ఈ యొక్క మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు మారిన తర్వాత కానీ ఫలితం అనేది సంపూర్ణ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉండదు. గ్రహాల యొక్క స్తంభంలో ఉన్నాయి కావున, కొన్ని గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయి కావున ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మారిన తర్వాత యోగకరంగా ఉంటుంది. ఎప్పుడైతే కుంభరాశిలో అంతా కూడా Rahu మారుతుంటాడో మీరు గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఉంటుంది. Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల కూడా గణపతి ఆరాధన, శివారాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. గణపతికి ప్రీతికరంగా కుడుముడు, ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం వల్ల, చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల శ్రేష్టమైన జీవితాలు, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. కావున మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు ఎక్కడైనా దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ, ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, తద్వారా మీకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి భక్తిగా అరుణాచలేశ్వరాయ నమః అనే నామాన్ని జపం చేసుకుంటూ ఉంటారో కోటి గోవుల్లో దానం చేసుకున్న ఫలితం వస్తుంది. అఖండమైన శివానుగ్రహం కలుగుతుంది. కోటి సార్లు శివుని నామాన్ని జపం చేసుకున్న ఫలితం కలుగుతుంది. కావున ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని నిత్యం జపం చేసుకోండి. అరుణాచలేశ్వర స్వామికి ఎవరైతే ప్రదక్షిణాలు చేసుకుని ఉంటారో తద్వారా మంచి ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాల నిమిత్తం కానీ, వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడడం కానీ, కష్టాల నుంచి బయటపడడం కానీ జరుగుతుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. మీ జన్మజాతకంలో ఉండే దోషాలు పరిహారాలంతా కూడా తెలుసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగం రాసిపెట్టి ఉంటుంది. కావున విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి ఫలితాల కోసం మీరంతా కూడా సంప్రదించండి. తద్వారా మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః.
ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల పదిహేనో తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల పదిహేను పద్దెనిమిదో తారీఖు తర్వాత మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల పదిహేనవ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారం అంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.